హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి క్రేప్ శారీస్ అండి. ఈ క్రేప్ శారీస్ వచ్చేసరికి వితౌట్ బ్లౌజు. దీనికి బ్లౌజ్ ఉండదండి. 5.5, 5.25 కంపల్సరీ వస్తుంది. ఇవి బాగుంటాయండి క్రేప్ శారీస్. మనం రోజువారీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. వీటిల్లో క్రేప్ ఉంది, ఒక రకమైన ఇంకో రకం క్రేప్ శారీస్ ఉన్నాయి. ఏంటి ఇవి బాగుంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటిలో కలర్స్ వేస్తాను చూడండి. ఈ శారీ చూసారా, క్రేప్ చాలా బాగుందండి. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. కొంచెం ఒక్కొక్కటి అయితే కొంచెం బరువు వస్తుందండి. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి. వితౌట్ బ్లౌజ్ అండి, 200. మనం ఎవరికైనా పెట్టడానికి కానీ ఏంటి మనకు రోజువారికి ఇంట్లో కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ శారీస్ వచ్చేసరికి 200 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఎల్లో మీద బ్లూ డిజైన్ వచ్చింది కదా, బాగుందండి. ఇదండి, ఇది ఒక రకమైన క్రేపు. అది వచ్చేసరికి క్రేప్ వేరు, ఈ క్లాత్ వేరండి. మీకు అర్థమవుతుందా? మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఈ క్రేప్ వేరు, ఆ క్రేప్ వేరు, ఓకేనా? వీటిల్లో వితౌట్ బ్లౌజ్ అండి. వీటికి ఏటికి బ్లౌజ్ రాదు, ఓకేనా? వీటిలో కలర్స్ వేస్తున్నాను చూడండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. బాగున్నాయండి శారీస్ అయితే, నిజంగా చాలా బాగున్నాయి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదండి, ఎవరికైనా కావాలి అంటే పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. రేట్ తక్కువ ప్లస్ బాగుంటాయండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ చీరలు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అసలు ఈ క్లాత్ చూసారా ఎంత బాగుందో, మీకు చాలా దగ్గరకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. బాగుందండి వితౌట్ బ్లౌజు ఈ శారీ. ఈ శారీస్ అన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రేపు క్రిస్మస్కి ఎవరికైనా పెట్టాలన్నా ఎన్ని శారీస్ కావాలన్నా పంపిస్తానండి. ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్, ఫ్రీ షిప్పింగు. మినిమం 4-5 కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 1-2 మాత్రం బుకింగ్ చేసుకోవద్దు. చేసుకున్న బుకింగ్ ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ extra ఇవ్వాల్సిందేనండి. బాగున్నాయండి ఈ శారీస్. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బాగుంటుందండి, చాలా బాగుందండి ఈ శారీ చూడండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 5-4 శారీస్ కన్నా ఎక్కువ తీసుకోవాలండి. 1, 2, 3 అయితే షిప్పింగ్ ఛార్జ్ మీరు పెట్టుకోవాలండి. శారీ చూసారా, చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి శారీ అయితే. డిజైన్ కూడా బాగుంది. వీటికి వితౌట్ బ్లౌజ్ అండి. 5.25 కంపల్సరీ వస్తుంది. 5.5, 5 ఎవరికైనా సరిపోయే శారీస్ అండి. బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. దీని కాస్ట్ వచ్చేసరికి 200 అండి.
వితౌట్ బ్లౌజ్ అండి. క్రేప్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. శారీస్ చూసారా? దగ్గర చూస్తారా? చూడండి ఎంత బాగుందో క్లాత్ చూసారా? నిజంగా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి.
పొద్దున్న నుంచి ఆఫ్లైన్ బిజీగా ఉండటం వల్ల ఇవాళ వీడియో తీయలేదు.
మార్నింగ్ నుంచి బాగా బిజీగా ఉన్నానండి, అందువల్ల వీడియో చేయలేకపోయాను. అందుకని ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పెట్టమ్మా కలర్స్ పెట్టు.
కాదు, గ్రీన్ మీద బ్లూ.
బ్లాక్ చూసారా అసలు ఎంత బాగుందోనండి క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. బ్లాక్ మీద సన్న డిజైను, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బాగున్నాయండి, కరెక్ట్గా కనపడుతున్నాయండి కలర్స్ కూడా. వేనాన్న చాలా బాగున్నాయండి. మార్నింగ్ నుంచి బిజీగా ఉన్నానండి, అందువల్ల వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు చేస్తున్నాను. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవడానికైనా బాగుండేలాగా ఉన్నాయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ నిజంగా చాలా చాలా బాగుంది. ఈ శారీ చాలా బాగున్నాయి నిజంగా. ఇదండి, ఇది పళ్ళు చూస్తున్నారా? జరుపునాను, బాగుంది కదా, బాగుందండి ఈ శారీ. జరుపునాను.
చాలు చాలు చాలు, రేటు పెట్టు.
దీని కాస్ట్ వచ్చేసరికి ఈ కాస్ట్ అండి 200 అండి. మినిమం 4-5 శారీస్ తీసుకోవాలి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2-3 శారీస్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. రామ్మా రామ్మా. ఇదొక క్రేఫ్ అండి, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ బాగుంటుందండి. ఇది కూడా ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా నిజంగా చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ శారీ కూడా బాగుందండి.
ఇవి క్రేప్ శారీస్ అండి. మినిమం 4-5 శారీస్ కన్నా ఎక్కువ తీసుకున్నా కూడా పర్లేదు, కానీ ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. 1-2 తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. బాగుందండి ఈ డిజైన్. పోయినసారి కూడా వచ్చిందండి, ఇట్లాగే అయిపోయింది, ఇట్టే అయిపోయింది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందండి. లైట్ వెయిట్ అండి. ఈ క్రేప్ మాత్రం కొంచెం లైట్ వెయిట్గానే ఉంటుంది. కొంచెం ఒక్కోటైతే కొంచెం బరువుగా ఉంది, కానీ అన్నీ కూడా లైట్ వెయిట్గానే ఉన్నాయి. బాగుందండి ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఈ డిజైన్ కూడా బాగుందండి. వైలెట్. ఈ శారీ చూద్దాం ఒకసారి. ఈ శారీని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బాగుందండి. కనకాంబరం కలర్కి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. నిజంగా చాలా బాగుంది ఈ శారీ. 200 అండి. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. ఇంకో శారీ కూడా చూపిస్తాను చూడండి అండి. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. లైట్ పర్పుల్ ప్లస్ లైట్ వంకాయ అదేంటి సిమెంట్ కలర్ అండి. చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బాగుందండి. క్లాత్ కూడా బాగుంది. 200 అండి. ఫ్రీ షిప్పింగ్. మినిమం 4-5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 1-2 అయితే మీ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, ఎంత డిఫరెంట్గా ఉందో అండి. నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది. నిజంగా చాలా బాగుందండి ఈ శారీ. డిజైన్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి. ఫ్రీ షిప్పింగ్. మినిమం 4-5 శారీస్ తీసుకోవాలి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. Thank you అండి.